Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణపతే నమః. వారఫలాల కార్యక్రమానికి స్వాగతం. ద్వాదశ రాశుల వారికి గోచార రీత్యా చంద్రమాను అనుసరించి ఇక వారం ఎలా ఉండబోతుందని చూద్దాం. ఈ వారంలో వచ్చినప్పటికి మేషరాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలుగానే చెప్పొచ్చు. జన్మరాశిలో బుధుడు, శుక్రుడు ఇక రాశి వారికి జన్మరాశిలో సంచారం చేస్తున్నప్పుడు అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వబోతున్నారు అన్నమాట. ఇక రాశి వారికి వచ్చినప్పటికీ ఆరోగ్యపరంగా, ధనపరంగా అనుకూలంగా ఉంటుంది. సంఘంలో పేరు ప్రఖ్యాతుల విషయంలో అనుకూలంగా ఉంటుంది. కాకపోతే రాశివారు మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడాలి. ఎందుకంటే రవి ధనస్థానంలో సంచారం చేస్తున్నప్పుడు మాట అనేది కొంచెం కటువుగా, కోపంతో వచ్చే విధంగా ఉంటుంది. ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. డబ్బు సంపాదించగలుగుతారు. అదేవిధంగా డబ్బు ఖర్చు పెట్టడం కూడా ఒక పరిపాటిగా ఉంటుంది రాశి వారికి. ఇక వారంలో వచ్చేటప్పటికి లాభస్థానంలో ఉన్నటువంటి శని అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతాడు. బంధువులు, స్నేహితులతో సత్సంబంధాలు ఏర్పరచుకుంటూ ఉంటారు. ఎంతో కష్టపడి మీరు ఏర్పరచుకున్నటువంటి ఈ యొక్క పేరుని ఎవరు ఏమీ చేయలేరు అనే విషయాన్ని మీరు గమనించడం అనేది జరుగుతుంది. మరి అదేవిధంగా ఆర్థిక స్థిరత్వాన్ని పొందాలి అని చెప్పి ఈ యొక్క ఆర్థిక పరంగా కూడా ఇంకా స్థిరత్వాన్ని పొందాలి అని చెప్పి ముందుకు కదలటం అనేది జరుగుతుంది. ఇక రాశి వారికి వచ్చినప్పటికీ విద్యార్థులకు అనుకూలమైనటువంటి కాలంగా చెప్పవచ్చు. కొద్దిగా కష్టపడి చదవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. ఆరోగ్యపరంగా కూడా కొంచెం స్థిరత్వాన్ని పొందడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఈ యొక్క రాశి వారికి వచ్చేటప్పటికి త్రిగ్రహ యోగం అనేది ధనస్థానంలో జరగబోతుంది అన్నమాట. మూడు గ్రహాలు కలిసినటువంటి యోగం. వాటి గ్రహాల యోగ రీత్యా వచ్చినప్పటికీ ఈ యొక్క రాశి వారికి డబ్బు ఖర్చు అయినప్పటికీ కూడా డబ్బు సంపాదించగలుగును అన్న నమ్మకం అనేది ఉంటుంది. వృత్తిపరంగా కూడా ఒక స్థిరత్వాన్ని పొందడం అనేది జరుగుతుంది. పేరు ప్రఖ్యాతులు సంపాదించగలుగుతారు. సంఘంలో గౌరవమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి వారితో పరిచయాలు అనేది ఏర్పడతాయి. అదేవిధంగా ఈ రాశి వారికి వచ్చేటప్పటికి నూతన గృహ కొనుగోలు, వాహన కొనుగోలు సంబంధితమైన విషయాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు ముందుకు పడటం అనేది జరుగుతుంది అన్నమాట. ఓవరాల్గా వచ్చేటప్పటికి రాశి వారికి అనుకూలమైనటువంటి కాలంగా చెప్పొచ్చు. విద్యార్థులకి సానుకూలమైనటువంటి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. కొంచెం కష్టపడి చదవగలిగితే రాశిలో ఉన్నటువంటి విద్యార్థులకి అనుకూలమైనటువంటి గురుగ్రహ సంచార రీత్యా సానుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. జన్మరాశిలో బుధగ్రహ సంచారం జరుగుతున్నప్పుడు వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో సానుకూలమైనటువంటి నిర్ణయాలు పొందడం అనేది జరుగుతుంది. మరియు అదేవిధంగా జీవిత భాగస్వామి ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు ఈ యొక్క రాశి వారికి పొందడం అనేది జరుగుతుంది. మరియు అదేవిధంగా తండ్రి గారితో విషయాల్లో, సత్సంబంధాల విషయాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు.
తండ్రి గారితో, తండ్రి గారి తరపు ఆస్తుల విషయాల్లో ఒక ముడివికి రావటం జరుగుతుంది అన్నమాట. అంటే మీరు తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలలో ఒక సానుకూలమైనటువంటి నిర్ణయం అనేది పొందడం అనేది జరుగుతుంది. ఈ యొక్క విషయాల్లో మీరు మానసికంగా మీరు తీసుకున్నటువంటి నిర్ణయం కరెక్ట్ అని చెప్పి అనిపించుకుంటారు. రాజకీయ పరంగా కూడా ఒక మెట్టు ఎదగటం అనేది జరుగుతుంది. రాశి వారు చేసుకోవాల్సినటువంటి పరిహారాల్లో ధనస్థానంలో సంచారం చేస్తున్నటువంటి రవి అనుకూలమైనటువంటి పరిస్థితులు లేడు కాబట్టి ఇక రాశి వారు సూర్యనారాయణ స్వామిని పూజించడం, అదేవిధంగా వ్యయ స్థానంలో సంచారం చేస్తున్నటువంటి కుజుడు కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వట్లేదు కాబట్టి దానికి తగినట్టుగా సింధూరాన్ని ధరించినట్లయితే అనుకూలమైనటువంటి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది.